ఓ ఇశ్రాయేలు, దేవుని ప్రజలు ఎవరు? దేవుని ప్రేమను, ఆయన ప్రణాళికను మనం అర్థం చేసుకోవాలంటే ఇశ్రాయేలు అనే పదం యొక్క నిజమైన అర్థాన్ని తెలుసుకోవాలి. బైబిల్లో ఈ పదం కేవలం ఒక భౌగోళిక ప్రాంతాన్ని లేదా ఒక జాతిని మాత్రమే సూచించదు. ఇది లోతైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇజ్రాయేలు మైనస్ దేవునితో పోరాడి గెలిచినవాడు. ఇశ్రాయేలు అనే హెబ్రీ పదం యొక్క అర్థం దేవునితో పోరాడి గెలిచినవాడు లేదా దేవుడు ఏలుతాడు. యాకోబు దేవునితో పోరాడిన తరువాత పొందిన పేరు ఇది. ఇది కేవలం ఒక వ్యక్తికి మాత్రమే కాక దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయత్నించేవారికి కూడా వర్తిస్తుంది. పూర్వం యూదులు దేవుని ప్రజలుగా ఎన్నుకోబడ్డారు. వారికి ధర్మశాస్త్రం, నిబంధనలు ఇవ్వబడ్డాయి. అయితే కాలక్రమేణా చాలామంది యూదుల మత నాయకులు బాహ్య ఆచారాలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి దేవునితో నిజమైన సంబంధాన్ని విస్మరించారు. సువార్తలలో యూదులు అనే పదం తరచుగా యేసును నిరాకరించిన యూదా మత నాయకులను సూచిస్తుంది. నూతన నిబంధనలో నిజమైన ఇశ్రాయేలు. క్రీస్తు రాకతో నూతన నిబంధన ప్రారంభమైంది. పాత నిబంధనలో ఉన్న ఆచారాలు, కర్మలు ముగిసిపోయి దేవునితో వ్యక్తిగత సంబంధం, విశ్వాసం ద్వారా రక్షణకు మార్గం సుగమమైంది. దేవుడు మన హృదయాలలో తన ధర్మశాస్త్రాన్ని వ్రాస్తానని ప్రవచించాడు. ఈ నూతన నిబంధనలో దేవుని నిజమైన ఇశ్రాయేలు జాతిపరమైనది కాదు, కాని విశ్వాసం ద్వారా ఆయనతో సంబంధం కలిగి ఉన్నవారే. శరీర సంబంధమైన సున్నతికి బదులుగా ఆత్మీయమైన నూతన సృష్టి ముఖ్యం. దేవుని నిజమైన ఇశ్రాయేలు జాతితో సంబంధం లేకుండా క్రీస్తు యేసునందు విశ్వాసముంచడం ద్వారా ఆత్మ సంబంధమైన నూతన సృష్టిని పొందినవారే. క్రీస్తు ఏలుబడిలో ఆత్మ సంబంధమైన ఇజ్రాయేలు. ఒక ప్రవచనం ప్రకారం బెత్లెహేము నుండి నా కొరకు ఇజ్రాయేలును ఏలబోవువాడు పుడతాడు. ఈ ప్రవచనం యేసుక్రీస్తును సూచిస్తుంది. క్రీస్తు యేసు ఇప్పుడు మనలను ఏలుతున్నాడు. ఆయన ఏలుబడిలో ఉండటమంటే ఆయనను మన ప్రభువుగా, రక్షకుడిగా అంగీకరించి ఆయన మాట వినడం. ఇది కేవలం బాహ్య ఆచారాలు కాదు, హృదయం నుండి వచ్చే విశ్వాసం. యేసు నతనయేలును చూసి, ఇదిగో యథార్థమైన ఇశ్రాయేలీయుడు, ఇతనియందు కపటము లేదు అని అన్నాడు. నతనయేలు జాతిపరంగా ఇశ్రాయేలీయుడైనప్పటికీ యేసు అతని యథార్థతను, నిజాయితీని గుర్తించాడు. నిజమైన ఇశ్రాయేలీయుడంటే దేవుని దృష్టిలో యథార్థమైన హృదయం కలిగినవాడు. యేసు జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు జక్కయ్య సంతోషంగా యేసును అంగీకరించాడు. జక్కయ్య కూడా ఆత్మీయంగా ఇశ్రాయేలులో భాగమయ్యాడు. మనము జాతి, లింగం, సామాజిక స్థాయి తేడా లేకుండా క్రీస్తునందు విశ్వాసముంచడం ద్వారా దేవుని కుటుంబంలో, దేవుని ఇశ్రాయేలులో భాగమవుతాము. నేటి క్రైస్తవులకు అన్వయం. నేటి క్రైస్తవులుగా మనం ఓ ఇశ్రాయేలు అనే పిలుపునకు అర్థాన్ని లోతుగా అర్థం చేసుకోవాలి. మనం కేవలం ఒక మతానికి చెందినవారం కాదు. మనం క్రీస్తు ఏలుబడిలో ఉండాలి.
మన జీవితాలను యేసుకు పూర్తిగా అప్పగించి ఆయనను మన ప్రభువుగా, రక్షకుడిగా అంగీకరించాలి. ఆయన మాటలను అనుదినం మన జీవితంలో అన్వయించుకోవాలి. నూతన నిబంధనలో ఉండాలి. పాత ధర్మశాస్త్రపు భారాన్ని మోయకుండా క్రీస్తు ద్వారా పొందిన కృపను బట్టి జీవించాలి. మన పాపాలు క్షమించబడ్డాయని విశ్వసించాలి. ఆత్మ సంబంధమైన మనుషులై ఉండాలి. బాహ్య ఆచారాలకు బదులుగా పరిశుద్ధాత్మ మనలో నివసించడం ద్వారా వచ్చే అంతరంగిక మార్పును కోరుకోవాలి. మన హృదయం దేవుని వైపుకు తిరగాలి. మనం నిజాయితీగా, యథార్థంగా దేవునితో నడవాలి. సంక్షిప్తంగా, ఓ ఇజ్రాయేలు అనే పిలుపు దేవునితో నిజమైన అంతరంగిక సంబంధం కలిగి ఉన్న వారందరికీ వర్తిస్తుంది. ఇది జాతి, సంప్రదాయాలకు అతీతంగా క్రీస్తునందు విశ్వాసం ఉంచేవారందర్నీ కలుపుకుంటుంది. మనం దేవుని నిజమైన ఇశ్రాయేలుగా, ఆయన చిత్తాన్ని నెరవేర్చే ప్రజలుగా జీవిద్దాం.